హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy sweet home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ ఆట బోటీ కూర అండి. అంటే మటన్ బోటీ అన్నమాట. బోటీ వచ్చేసి క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టమేనండి, కానీ క్లీన్ చేసుకొని ఈ విధంగా కర్రీ చేసుకున్న తర్వాత తింటుంటే ఆ కష్టమంతా మర్చిపోతాం, అంత టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ ఆట బోటీ కూరని రైసు, రోటీ, చపాతీ, నాను, పుల్కా, రాగి సంగటి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి, అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ మటన్ బోటీ కూరని ఏ విధంగా తయారు చేయాలో నేర్చేసుకుందాం. ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఏట బోటీ కూర కోసం నేను ఈ విధంగా 1 kg బోటీని తెచ్చాను. దీంట్లో వేస్టేజ్ అంతా పోంగా ఇదండి, ఇది మిగిలిపోయిందండి. దీన్ని వచ్చేసి నేను చాలా టైం పట్టింది నాకు క్లీన్ చేసుకునే దానికి. నేను వచ్చేసి హాట్ వాటర్లో క్లీన్ చేశాను అనమాట. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకునే ఈ బోటిని ఈ విధంగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వాటర్ పోసేసుకోవాలి. కొంచెం వాటర్ పోసేసుకొని ఈ బోటిని దాంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకొని దీన్ని బాయిల్ చేయాలన్నమాట. మినిమం 5 to 6 minutes అన్న బాయిల్ చేయాలి. ఈ విధంగా బాయిల్ చేయడం వల్ల పసుపు వాటర్లో మనకి స్మెల్ అనేది కంప్లీట్గా పోతుంది అనమాట. జస్ట్ ఈ విధంగా బాయిల్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఈ బాయిల్ అయిన ఈ బోటీని ఇప్పుడు మనము ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాం. ఈ విధంగా బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాం. ఈ వాటర్ అంతా వేస్టేజ్ అండి, ఈ వాటర్ మనకి పడేసేయాలా. ఈ విధంగా బౌల్లో షిఫ్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికోసం మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 1 ఇంచ్ అల్లం ముక్కని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని ఈ విధంగా తురుముకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 3 నుంచి 4 గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఈ విధంగా 2 మీడియం సైజ్ టమోటాలు తీసుకొని ఈ విధంగా చిన్న పీసులు కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఈ టమోటాలను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది బోటిలో టమోటాలు వేయరండి, నేనైతే వేస్తాను. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఒక గంటన్నర ఆయిల్ వేసుకోవాలి. నేను వచ్చేసి బోటీ కూరను కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో స్పైసెస్ వేసుకుందాం. అంటే 2 మీడియం సైజు చెక్క, 4 లవంగా, 2 యాలక్కు, 2 బిర్యానీ ఆకులు వేసేసుకొని వీటిని ఫస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అండ్ 3 నుంచి 4 గ్రీన్ చిల్లీని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ వేసేసుకుందాం. మసాలా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీ కూడా దీంట్లో వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకుని టమాటో ప్యూరీ కూడా దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము కొంచెం పసుపు, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఈ పొడులు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో బోటి వేసేసుకుందాం. బోటి వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే మనకి డ్రై అయింది కాబట్టి కొంచెం వాటర్ పోసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి మినిమం ఒక 2 మినిట్స్ సిమ్లో మగ్గిద్దామండి. ఈ మసాలా ఈ బోటికి పట్టే విధంగా 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఆయిల్ పైకి తేలిందండి. ఇప్పుడు దీంట్లో కన్సిస్టెన్సీ దగ్గర వాటర్ పోసేసుకొని నేనైతే మినిమం 2-2.5 గ్లాస్ వాటర్ పోసేసినాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే మీరు థిక్నెస్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసేసుకొని మినిమం 9 to 10 whistles పెట్టాను నేనైతే. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వావ్, సూపర్గా వచ్చిందండి నాకైతే. చూడండి, నాకైతే ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయిందనమాట. నాకైతే కొంచెం గ్రేవీ చిక్కగా అనిపించింది నాకు. మేము రాగి సంగటిలో చేసాం కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. మీకు కొంచెం చారుగా కావాలనుకుంటే ఇంకో 1 గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. అంతేనండి, మన బోటి కూర రెడీ అయింది. చూడండి, సర్వ్ చేసుకుంటున్నాను. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందన్నమాట. గ్రేవీ థిక్గా భలే వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. అలాగే బోటీని తెచ్చుకునేటప్పుడు అయితే నేను క్లీన్ చేసుకునేటప్పుడు అబ్బా అనిపించిందండి. చాలా టైం పట్టింది, కానీ క్లీన్ చేసుకుని ఈ విధంగా కర్రీ చేసుకున్న తర్వాత సూపర్గా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ బోటీ కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.